నేను ఈరోజు ఒక చిన్న వీడియో విశ్లేషణ అయితే చేద్దాం అనుకున్నా. ఎందుకంటే రోజా అక్కకు కొద్దిగా డ్యామేజ్ జరుగుతుంది నగిరిలో. ఏడ డ్యామేజ్ జరుగుతూ ఉన్నా కూడా సీమరాజా ముందుంటాడని మీకు అందరికీ తెలుసు. సరే, ఏమి డ్యామేజ్ జరిగింది, ఏంది కథ, ఏంది మెహర్బానీ, ఏంది అసలు ఈ రోజాకు ఎందుకు ఈ విధంగా ఎదురు దెబ్బ తగులుతుంది నగిరిలో అనేది మనం ఒకసారి చూద్దాం. పాయింట్ నెంబర్ 1 ఏంటంటే, గాలేరు నగిరి ప్రాజెక్టుని నేను అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి చేస్తానని చెప్పిన మాట వాస్తవం. chandrababu నాయుడు అధికారంలో ఉన్నప్పుడు నగిరి నుంచి తిరుమలకు పాదయాత్ర చేసిన మాట వాస్తవం. గాలేరు నగరి ప్రాజెక్టును కనీసం ఒక రోజైనా పోయి చూసిందో మరి చూడలేదా అని చెప్పి మా పార్టీలో ఉండేటువంటి మనుషులే ఆలోచన చేస్తున్నారు. అదేవిధంగా చూసుకుంటే సరే, ఇప్పుడు రెండోది ఏంటంటే, ఇంతకుముందు చెప్పినటువంటి హామీలు ఏ అయినా కూడా నెరవేర్చిందారా అంటే ఒక్కటిగానే నెరవేర్చలేదంట. నిన్న గ్రౌండ్ రిపోర్ట్ అది, నిన్న రిపోర్ట్ ఇది ఒకటి నేర్చలా. ఎక్కడైనా ఎస్సీ కాలనీ లేకపోతే వాళ్ళు మా ఈదిలేకి నువ్వు రావద్దు, మాకు అవసరం లేదని కరాఖండిగా చెప్తారు. ఎందుకు చెప్తారు? మనం పర్యాటక శాఖకు ఏ రోజైనా సరే నీకు ఇచ్చిన శాఖకు నువ్వేమన్నా న్యాయం చేశావా? నువ్వు ఇచ్చిన హామీలు ఏ రోజైనా సరే నెరవేర్చుకున్నావా? మన ఆస్తులు ఉండే వాటికన్నా కూడా డబలు మనం పెంచుకున్నాము తప్ప ఒక ఎస్సీకి చెందినటువంటి మహిళ దగ్గర 40 లక్షల రూపాయలు అక్షరాల ఒక పదవి కోసం గుంజినామంటే ఇంక నీ అన్నగారు ఏ విధంగా గుంజుతున్నారు, నీ ఏందని అని చెప్పి మన పార్టీలో వాళ్ళే ఇది అంటున్నారు. నేనేం చెప్పినాను అన్నక్కడ, ఓనా టికెట్ ఇచ్చే గెలుచుదో నగిరిలో ఉండేటువంటి నాయకులు కార్యకర్తలు రోజా మీద చాలా అసంతృప్తితో ఉన్నారు. ఇంక మంత్రి పదవి వచ్చిన తర్వాత ఎవరినే కానీ పిలుచుకొని నియోజకవర్గంలో ఏమి జరుగుతుందని కూడా తెలుసుకున్న పాపాను పోలేదంట జగనన్న. ఇప్పుడు ఏం చేద్దాము, ఇంతకుముందు ఇంటి గడప గడప మన ప్రభుత్వం అని చెప్పి తిరుగుతూ ఉంటే ఇటు పోతా ఉండింది. పోతా ఉంటే ఎవరు నరేసా ఇటు పోతా ఉండిందిరా ఈదిలో, మేడం మా ఇంటి దాకా వచ్చిపోదురా అన్నారు. ఇదే ఎలక్షన్ ప్రచారం కాదు, మళ్ళీ వస్తామని చెప్పి పోయింది. ఈరోజు వాళ్ళ ఇంటి వాళ్ళు ఇది లేకపోతా ఉన్నా కూడా మా ఇది లేక నువ్వు రావద్దు, ఏమే మేము రమ్మన్నప్పుడు నువ్వు రానప్పుడు ఈరోజు నీ ఎక్కరే మా ఇంట్లోకి ఎందుకు వచ్చావో, మేము నీకేం ఓట్లు మాకొద్దు నువ్వు అంటున్నారు. ఇప్పుడు ఆడ కథ మామూలుగా లేదు. కాంటే మనం ఏదో మన ప్రయత్నం మనం చేయాలా. అందులోనూ మొన్న ఏమైంది కా రోజక్క, 100 కేసులు 100 బాక్సులు రేయి 100 బాక్సులు ముందు పట్టుకున్నారు. ముందు పట్టుకొని ఎక్కడైనా చూడు, ఏమైనా చూడు, అంటే పట్టుకున్నది అదే, ఇంకా మిగతాది ఎంత ఉంటుంది మనకి తమిళనాడు బార్డరే కదా, ఆ తిరువల్లూరు రేపే తెచ్చుకుంటాము. అందుకే కదా ఇప్పుడు తిరువల్లూరులోను కాట్పాడులోను మళ్ళీ మన పార్టీకి సంబంధించినటువంటి మనుషులను ఆడబెట్టి గెలిపించింది. ఎందుకని ఎన్ని ఎన్ని రకాలు చేసింది, స్మగ్లింగ్లు ఏంది, కథ ఏంది, మెహర్బానీ ఏంది, ఎవడికి తెలుసు ఎన్ని కోట్లు సంపాదించింది. మనం యాడ నుంచి వచ్చినాము. ఒకప్పుడు మన దగ్గర కెమెరా ఆఫ్ చేయరా, ఒకప్పుడు మన దగ్గర 500 రూపాయలు కూడా లేదురా. 500 లేక లాయర్ కాడ ఫీజు కట్టలేక ఎన్నో బాధలు పడినటువంటి వ్యక్తులు మనము. మనం ఈరోజు కోటాను కోట్లకు ఎట్ట ఎదిగినాము.
ఎటువంటి చిత్రాలు తీసాం మనము, మనకు తెలీదా? ఎందుకు మన ఊరికే ఎన్ని ఈ లేని పోనాటి ఎన్ని పెట్టి పెంటంతా ఇది? ఆయనకు చెప్తే వినకపోయే జగన్ అన్నకు టికెట్ కాక స్వామి గెలిచే మందలు కనపడడం లేదంటే ఆయన ఇండో. ఇప్పుడేమో ఆడ చూసామంటే ఫుల్ డ్యామేజ్ ఆడ జరుగుతూ ఉంటే ఆడేమో మనం పోతాము. సరే నగిరిగడ ఒకసారి ఆపరేషన్ చేద్దాంరా, ఆపరేషన్ చేసి మనం కావాల్సినట్టు ప్రణాళికలు పాడు మనలు చేసుకొని ఏమన్నా బస్సులు పాడు ఏర్పాటు చేసుకుంటే తిరువల్లూరు నుంచి అన్న తెప్పించుకొని ఎట్నా వాడు గుద్దుకొని ఏదో ఒకటి ఎట్నా వాడికి ఎట్నా పడితే పోతుంది. ఇంతకాడికి ఏం చేయలేము. చీరలు పంచినాము, మిక్సీలు పంచినాము, మగవాళ్ళకు షెడ్డీలు పెంచినాము, మందు పంచినాము, కుక్కర్లు ఇచ్చాము, రకరకాలుగా ఇచ్చాము. ఏమి ఇచ్చినా కూడా మనకు దేకడం లే. వాచ్లు ఇచ్చాము, ఒక పక్క రోజా, ఒక పక్క జగనన్న. సరే ఏది ఏమైనప్పటికీ మనం ఖచ్చితంగా అయితే నగిరిలో గెలచలేము అని మనం ఒప్పుకోం కదా, నగిరిలో గెలచలేమని మనం ఒప్పుకోము. ఖచ్చితంగా మేమే గెలుస్తాము. మేము ఏమి చేయకపోగా ఆ ఊరోళ్ళ ఎస్సీ కాలనీ వాళ్ళు అడుగుతారు, మాకు రోడ్డు ఎందుకు ఇలా నువ్వు, మాకు రోడ్డు ఎందుకు ఇలా, మాకెందుకు నీళ్ళు ఇలా, తాగేదానికి నీళ్ళు ఎందుకు ఇలా నువ్వని. ఈ 5 ఏళ్ళు వాళ్ళు ఏ విధంగా బతుకుంటారో మన కింద బానిసలు. మీరే ఏమన్నా పెరిగేట్టుకుంటే 2020 రేపు ఎన్నికల్లో పెరిగి చూపిండి, మా పార్టీ గెలుస్తుందని మేము అంటున్నాం. 175 170 తక్కువ, మీరు మా ఇంటికి ఏమన్నా పెరిగేదుకుంటే పెరిగి చూపిండి అని చెప్పి తెలియజేసుకుంటూ, సరే నువ్వు పోయి నువ్వు నీ పనిలో ఇప్పుడు అన్న ఇబ్బందులేరా, మన రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికైనా అమ్మేసి తాకట్టు పెట్టేది, తాకట్టు పెడితే కుదరదులే. మన ఆంధ్ర రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మేస్తాడు, ఏ మద్రాసు వాళ్ళకో ఏ తెలంగాణ వాళ్ళకో ఏ అస్సాం వాళ్ళకో అమ్ముతాడు. అమ్మేసి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడు. అని అయితే మనం ఇది ప్రజల్లోకి తీసుకోపోదాము, ప్రజలు గొర్రెలు నమ్ముతారు, మన ఓట్లు వేస్తారు. నువ్వు నీ పనిలో ఉండు, నేను నా పనిలో ఉంటా.